హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న ఊరికైతే వెళ్ళొచ్చాం కదా, అక్కడి నుంచి జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్కి కూడా వెళ్ళాము. అయితే అక్కడ పిక్స్ కొన్ని తీసినవి, కొన్ని పెట్టాను, కొన్ని ఏం పెట్టలేదు. వీడియోస్ అయితే ఎక్కువగా చేయలేదు. వాయిస్ చెయ్యాలి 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 అనుకుంటా, ఎన్నో చెప్దాం అనుకుంటా, కానీ ఏం చెప్పాలి అని చెప్పి ఆ టైంకి వచ్చేసరికి ఏంటో టెన్షన్ వచ్చేసిద్ది, భయం వచ్చిద్ది. ఇప్పుడైనా గబిక్కన ఇంట్లో ఎవరైనా మనిషి వచ్చినా సరే ఎంపటే ఆగిపోయిద్ది వాయిస్. కానీ నిన్న ట్రైన్లో ట్రైన్ ఎక్కేటప్పుడు ఒక సంఘటన జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఏడింటికి సింహపురి ఉంది సాయంత్రం నైటు. అది మిస్ అయిపోయింది. అంటే చాలామంది జనం వచ్చారు, అయితే అది మిస్ అయిపోయింది. అయితే తర్వాత ఇంకోటి ఇంకోటి ఏదో ట్రైను మనకి తెలీదు. ఎప్పుడో అంతకు పెళ్ళికి ముందు వచ్చేసి అమ్మతోటి వెళ్తే అమ్మ తీసుకెళ్ళేది, పెళ్ళైన తర్వాత ఈయనతో పాటు వెళ్తే ఈయన తీసుకెళ్తారు. ఇంకా ట్రైన్లో పేర్లు అవన్నీ ఎవరికి తెలుసు. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెంగా నేర్చుకుని తెలుసుకుంటున్నాను. ఎందుకంటే మనం గబిక్కన ఎప్పుడు ఎలాంటి అవసరం పడుతుందో తెలియదు. ఒకవేళ ఏదన్నా ఎక్కినా కానీ, ఒకవేళ అది మనిషి దిగినప్పుడు అది కదిలినా కానీ మనం తిరిగి వచ్చేంత ధైర్యం మనకు ఉండాలి, అంటే తెలుసుకోవాలి అని చెప్పి మా హస్బెండ్ చెప్పారు. అందుకోసమే ట్రైన్ పేరైనా సింహపురి ఇవన్నీ నాకు మా ఆయన చెప్పినయే. ఇక పినాకిని తీసేశారు కదా, లేదు ఇప్పుడు, అందువల్ల సింహపురికి వెళ్ళాము. వచ్చేటప్పుడు సింహపురికి వద్దామని చూస్తే అది మిస్ అయిపోయింది. తర్వాత ఇంకో ట్రైన్ వచ్చేసి ఇంకో ప్లాట్ఫామ్లో ఉందంట, అదేమో చూసుకోలేదు మేము. ఇంకా అటు నుంచి ఇటు రావాలంటే కష్టమే కదా. తర్వాత ఇంకొకటి వచ్చింది, అది హైదరాబాద్ వెళ్ళేది ఉంటుంది కదా, అది వస్తే ఇంకా అది ఎక్కుదాం అనుకునే టయానికి మా షాను వచ్చేసి, చిన్న పిల్లలకి ఎప్పుడైనా అంతే, వెళ్ళే టయానికి ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. ఇక సరే షాను వాష్రూమ్ ఉందని చెప్పి షానుని తీసుకుని అటు వెళ్ళాము. ఇటు రాగానే ట్రైన్ వచ్చింది. ఏం చేస్తాం, అత్తయ్యను బాబు లగేజ్ అంతా అటు సైడ్ ఉంది, మేమేమో ప్లాట్ఫామ్ దాటేసి ఇటు వచ్చాము. వచ్చిన తర్వాత ట్రైన్ వచ్చింది. ట్రైన్ గబిక్కన మేము ట్రైన్ లోపలికి ఎక్కి వాళ్ళని తీసుకురావడానికి కుదరదు. ఎందుకంటే ఒకవేళ మేము ఎక్కిన తర్వాత అది కదిలింది అనుకో, అత్తయ్యను పిల్లోడును అక్కడ ఆగిపోతారు. పిల్లోడును అత్తయ్య అక్కడ ఆగితే గబిక్కన అక్కడ నుంచి కొంచెం ముందుకు రావడానికి అట్లా ఆలోచిస్తారు అనుకోవచ్చు. కాకపోతే లగేజ్ ఉన్నప్పుడు ఆవిడ లగేజ్ని కంట్రోల్ చేయాలన్నా పిల్లోడిని కంట్రోల్ చేయాలన్నా చాలా సతమతం పడతారు. ఇప్పుడు వాళ్ళే అని కాదు, ఎవరమైనా సరే చేతుల్లో లగేజ్ ఉన్నప్పుడు పిల్లల్ని పట్టుకొని నడవాలంటే గబిక్కన చెయ్యి ఇదిలించుకున్న వాళ్ళతో మనం పరిగెత్తలేము. ఆ ఉద్దేశంతో అన్నాను అంతే. అత్తయ్య కన్నా పిల్లోడి కన్నా లగేజ్ ముఖ్యమా అని కాదు, లగేజ్ పోయినా పర్లేదు వాళ్ళు ఉంటే చాలు.
కా అమ్మా! అయితే ఇంకా ట్రైన్ చివరికి కదా మేము ఉంది. ఇంకా గబగబా వెనక గ్యాప్ ఉండే ఇంకా గబగబా అటుగా వెళ్ళి ఇంకా <laughs> పైకెక్కి ప్లాట్‌ఫామ్ దాటి పైకెక్కేసి ఇంకా గబగబా అత్తయ్య అక్కడే ఉన్నారు కదా! అత్తయ్య అత్తయ్య ఇంక నేనేమో జనం దిగుతూ ఉన్నారు. దిగుతూ ఉంటే ఇంకా అత్తయ్యని పట్టుకొని పిల్లోడిని, పాపని తీసుకొని ఇంకా ట్రైన్ ఎక్కిచ్చేసి, ఇంకా అత్తయ్యని ఎక్కిచ్చేసి తర్వాత లాస్ట్‌లో ఇంకా నన్ను ఎక్కించినాక మా హస్బెండ్ ఎక్కారు. లోపలికెళ్తే అస్సలు ఒక ఆవిడ అసలు ఎట్లా అరుస్తుందనుకున్నారు? ఎక్కింది లేడీస్ బోగి. అంటే పిల్లలు గోల చేస్తారు, పిల్లలు ఏడుస్తారు అని చెప్పి ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా ఆయన కూడా లేడీస్ బోగినే ఎక్కారు. కానీ అసలు లోపలికి రాకుండా బయట దగ్గర గే తలుపు దగ్గరే ఉన్నారనమాట. ఇంకా అయితే ఒక ఆవిడ అరుస్తుంది. అసలు ఏంది ఆనుకుంటున్నావు, నువ్వు నాకు తగులుతున్నావు లే అని మా అత్తయ్యని అరుస్తుంది. ఇంకా నాకు ఖర్చు పుట్టింది. తప్పైనా ఒప్పైనా సరే ఇప్పుడు మనం రిజర్వేషన్ బోగీల్లోకి వెళ్ళి అడిగితే మనం తప్పైందండి, ఇట్లా పిల్లలు ఉన్నారు కాబట్టి, లేదంటే ట్రైన్ కదిలిద్ది కాబట్టి ఎక్కుతున్నాము, ఏమనుకోమాకండి అని చెప్పి చెప్పొచ్చు అనుకోవచ్చు. కానీ నార్మల్ భోగి, లేడీస్ భోగి ఎక్కితేనే టచ్ అవుతున్నామంటే ఇప్పుడు ఫస్ట్ ఒకవేళ నేను ఒకటే చెప్పాను, అది కూడా చాలా ప్రశాంతంగా, ఏమండి ఇప్పుడు మీ ప్లేస్లో మేమున్నా తగిలితే అట్లాగే అంటాము. ఎందుకంటే అక్కడ కూర్చున్నారు కాబట్టి మీకు తెలీదు, నుంచున్న వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే అది కదిలేటప్పుడు ఏ మనిషి ఎటు నుంచి కదులుతారో తెలీదు. దాని గురించి మీరు ఎందుకు అరుస్తారు? ఇప్పుడు మీ ప్లేస్లో నేనుండి నా ప్లేస్లో మా ప్లేస్లో మీరున్నా కానీ మీరు ఇట్లాగే ఇదవుతారు. ఏజ్ కన్నా కొంచెం గౌరవం ఇవ్వండి. ఆవిడ పెద్ద ఆవిడ, కాళ్ళు నొప్పులుగా ఉంటాయి. ఆనుకుంది అంటే సీటుకు ఆనుకుంది, మీ మీద పడిపోవాలనో కాదు. అంటే ఇంకా అలా చెప్పేదానికి ఇంకా సైలెంట్ అయిపోయారు. చెప్పే విధానాన్ని బట్టి ఉండేది. అరవాలి అంటే గొంతేసుకొని అరవచ్చు, కానీ కొన్ని ప్రశాంతంగా కూడా చెప్పే విధానం బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఓ గట్టిగా అరిసేయడం వల్ల వాళ్ళేం తగ్గిపోరు తగ్గిపోరు. అదే ప్రశాంతంగా చెప్పినా ఎలా చెప్పాలో అలా చెప్పాలి. ఇంకొకటి ఇంకొకరికి ఇంకో వార్నింగ్ కూడా ఇచ్చాను. ఆవిడ అంతకుముందు కొంచెం ఇదైతే ఇంకొకళ్ళు అందుకున్నారు. నువ్వు మామూలుగా అంటలేదుగా, ఎంత ప్రశాంతంగా గట్టి వార్నింగ్ ఇస్తున్నావు. దీంట్లో వార్నింగ్ ఇవ్వడం ఏం లేదండి. ఇక్కడ కాలు పెట్టడానికి కూడా సందు లేదు. పసిపిల్లలు ఎక్కారు. పసిపిల్లలు ఎక్కినప్పుడు కాస్త అటు ఇటుగా తగులుతారు ఇట్లాగా అని చెప్పి కూడా అడిగితే, అసలు నా పిల్లల్ని అసలు నా పిల్లలు అనే కాదు, ఏ తల్లైనా సరే పిల్లల్ని ఒక దెబ్బేసినా కానీ కంటికి రెప్పలా కాపాడుకునేది.
అయితే అక్కడ ప్లేస్ లేదు. దానికి తోడు నైట్ తొమ్మిదింటికి ఎక్కాము ట్రైను. ఇంకా పిల్లలు ఆగుతారా అంటే పిల్లలకి నిద్రొచ్చేస్తుంది. ఇంకేం చేస్తాం? వాళ్ళు కింద సతికిల పడిపోయారు. నాకైతే అసలా చాలా బాధేసింది. నా పిల్లల్ని నేను ఇంట్లోనే వాళ్ళ కింద కూర్చుంటే మంచాల మీద కూర్చోబెట్టి ఆడిస్తూ అట్లా ఉంటాను. అలాంటిది ప్లేస్ లేనప్పుడు కింద కూర్చోపెడితే తప్పేముందిలే అని చెప్పి కూర్చోపెడితే వాళ్ళు కూర్చోడానికి అలవాటు అలవాటంటే అట్లా బయటికి వెళ్ళిన చోట ఇది లేదు కదా! వాళ్ళు కూర్చోడానికి కూర్చున్నా కానీ నాకే ఇది అనిపించి ఇంకా నేనే నేల మీద కూర్చో కూర్చొని అటో కాలు మీద ఒకళ్ళని, ఇటు కాలు మీద ఒకళ్ళని ఇద్దరిని కూర్చోబెట్టుకొని నిద్రపుచ్చుతుంటే, నిద్రపుచ్చేటప్పుడు బాగానే ఉంది. కానీ నిద్ర వచ్చిన తర్వాత నిద్రపోతే వాళ్ళు ఎక్కడ ఉంటారు? బాబు అయితే అసలు ఉండలేదు. ఇంకా నా బ్యాగ్ వచ్చేసి ఇంక పక్కన ఎక్కడో ఉంది. ఇంకేం చేయను? పిల్లోడిని ఎక్కడ పండేయను? ఇంకా చున్నీ తీసి ఇంకా కిందేసి ఇంకా బాబుని వరకు నిద్రపుచ్చేసాను. ఇంకా పాపనేమో ఒళ్ళో వేసుకొని నిద్రపుచ్చా. తర్వాత కొంచెం ఖాళీ రాగానే అత్తయ్యని కూర్చోబెట్టాను. ఆ తర్వాత ఇంకొంచెం ఖాళీ రాగానే ఇంకా అత్తయ్య పక్కకు తీసుకెళ్ళి బాబుని అత్తయ్య పక్కన పడుకోబెడితే ఇంకొక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఏమో బాబు తలని ఒళ్ళోకి చేర్చుకొని బాబుని ఒళ్ళోకి పండేసుకుంటే అత్తయ్య ఇంకా బాబు కాళ్ళల్లో పెట్టుకొని పండేసుకుంది. ఇంకా పాపనేమో నిద్రపుచ్చేసానుగా. ఇంకా చీరాలు వస్తుంది అనంగా ఇంకా అప్పుడు దిగాం. ఇంకా మహేష్నేమో నేను ఎత్తుకున్నాను, ఆయనేమో పాపని ఎత్తుకున్నారు. నేనేమో మహేష్ని ఎత్తుకొని అత్తయ్యేమో మామూలుగా వెనక్కి దిగేశారు. అలా నిన్న ఉదయం మూడింటికి లెగిసి ఆరింటికి రైలు ఎక్కి అక్కడికి వెళ్ళేదలికి పది అయ్యింది. అక్కడి నుంచి పదింటి నుంచి మూడింటి దాకా ఇక్కడ ఉండి నెల్లూరులో, అక్కడ మూడింటి దగ్గర నుంచి జొన్నవాడ కామాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ నుంచి పావు తక్కువ ఏడింటికి, ఆరున్నర ఏడు పావు తక్కువ ఏడింటికి అలా రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడ నుంచి ట్రైన్ మిస్ అయ్యి మిస్ చేసి, అంటే ఫుల్గా ఉండడం వల్ల ఆ ట్రైన్ మిస్ అయ్యి అక్కడ నుంచి ఇంకో ట్రైన్ ఎక్కడానికి ఇన్ని పాట్లు పడి ఎట్లాగో తొమ్మిదింటికి ట్రైన్ ఎక్కి, ఆ తొమ్మిదింటికి ట్రైన్ ఎక్కి అక్కడ కూర్చోడానికి లేక కాలు పెట్టడానికి లేక కాలు నొప్పులతో బాడీ పెయిన్స్తో ఇంటికి వచ్చి ఇంటికి వచ్చేసరికి పదకొండు అయిపోయింది. పదకొండింటికి వచ్చి గబగబా పిల్లలు కిందకు పడుకున్నారు కదా, అందుకని చెప్పి ఇంకా వేడి నీళ్ళు పెట్టి పిల్లలకి నీళ్ళు పోసేసి మేము స్నానం చేసి పడుకునేదానికి అట్ట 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 ఒకటి అయ్యింది. ఒకటింటికి పడుకొని తిట్టుకోమాకండి, ఉదయం ఏడింటి దాకా పడుకున్నాను. ఏడింటి దాకా పడుకొని, అంటే స్కూల్ కూడా లేదు కదా, లేదంటే పెందలాడ లేసేవాళ్ళం. ఏడింటి దాకా పడుకున్నాను.
ఇంకా ఏడింటికి లేచా. ఉదయం నుంచి ఇంకా పని చేద్దామంటే చెయ్యి బాగా పెయిన్. ఇంకా వీడియో వచ్చేసి పది నిమిషాలు అయిపోతుంది. ఇంకా డ్రెస్సులు ఉన్నాయి కుట్టాల్సినవి, అందుకే ఫేస్ వీడియోస్ కూడా ఏం చేయట్లేదు. అయినా ఇంకో సంఘటన కూడా జరిగింది. ట్రైన్లో ఇంకొక అమ్మాయి అడిగింది, వీడియోస్ పిల్లలు చూస్తుంటే ఫోన్లో వస్తాయి కదా, అయితే బయట వాళ్ళే చేస్తూ ఉంటారు, అలానే మన ఫోన్లో ఉన్నప్పుడు మనం చేసుకోరా సబ్స్క్రైబు. అయితే చూసి అక్ ఒక అమ్మాయి అడిగింది, అక్క ఈ ఫోన్లో ఈ దీంట్లో ఉంది నీ మొహం నువ్వే కదా, నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అని అడిగింది. అయితే నేను సైలెంట్గా ఇట్లా ఊపా, అవును అంటే అక్క పేరు చెప్పక్క అని చెప్పా. చెబితే ఆ అమ్మాయి ఏమందో తెలుసా, నెక్స్ట్ వీడియోలో చెప్తా. Okay bye. Video నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్. ఇది మర్చిపోను, ఎంబటే చెప్తాను. Bye bye.